Hi viewers, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది గంటకు 8 కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్య దిశగా కదులుతోంది. ఇది ఇవాళ తుపానుగా మారుతుంది. 2 రోజుల్లో తమిళనాడు తీరానికి దగ్గరగా వస్తుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. దీనివల్ల ఇవాళ తమిళనాడు, పుదుచ్చేరి, కేరళలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని IMD చెప్పింది. అలాగే కోస్తాంధ్ర, రాయలసీమ, యానాంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు నవంబర్ 28, 29, 30 తేదీల్లో కురుస్తాయని అంచనా వేసింది. ఇంకా కోస్తాంధ్ర, రాయలసీమ, యానాంలో ఇవాల్టి నుంచి డిసెంబర్ 1 వరకు కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని IMD తెలిపింది. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రోజంతా మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. ఏపీలో ఆకాశం మేఘాలతో నిండి ఉంటుంది. ఇవాళ తూర్పు, దక్షిణ రాయలసీమలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. తెలంగాణలో వాతావరణం పొడిగా ఉంటుంది. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి 40 కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకి 13 కిలోమీటర్లుగా ఉంది. తెలంగాణలో గంటకి 9 కిలోమీటర్లుగా ఉంది. అందువల్ల మత్స్యకారులు ఇవాళ చేపల వేటకు వెళ్లకుండా ఉండటం మంచిది. డిసెంబర్ 1 వరకు కూడా ఇట్లాంటి వాతావరణమే ఉంటుందని అధికారులు తెలిపారు. ఉష్ణోగ్రతలు మరింత తగ్గుతాయి. ఏపీలో పగటి వేళ మ్యాక్సిమం 30 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ ఏపీలో 21 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తెలంగాణలో 17 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అందువల్ల రాత్రి వేళ చలి మరింత పెరుగుతుంది. తేమ తెలంగాణలో 40% మాత్రమే ఉంది. అందువల్ల ఇవాళ తెలంగాణకు వర్ష సూచన లేదు. ఏపీలో కోస్తాంధ్ర నుంచి ఉత్తరాంధ్ర వరకు తేమ 50% మాత్రమే ఉంది. అందువల్ల ఆ ప్రాంతంలో ఇవాళ వర్షాలు కురిసే ఛాన్స్ తక్కువ. రాయలసీమలో మాత్రం తేమ 60 నుంచి 80% దాకా ఉంది. అందువల్ల ఇవాళ రాయలసీమకు మోస్తరు వర్ష సూచన ఉంది అనుకోవచ్చు. ఇది లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.